నవంబర్ పదిహేడు చివరి కార్తీక సోమవారం ఇటువంటి రోజు మళ్ళీ రాదు మీ తలరాతనే మార్చేసే శక్తివంతమైన దీపం సోమవారం అంటే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు అందులోను కార్తీక మాసంలో వచ్చే సోమవారం అంటే పరమేశ్వరునికి మహాప్రీతికరమైన రోజు కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే అయితే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు ఇంతటి ప్రాముఖ్యత ఉన్న కార్తీక సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం నవంబర్ పదిహేడవ తేదీన వచ్చింది అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల పరమేశ్వరుని అనుగ్రహం వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శివాయ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి ఇంతటి విశిష్టత ఉన్న చివరి కార్తీక సోమవారం ఇంట్లో నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే కోటి పూజల పుణ్యఫలాన్ని పొందవచ్చు సకల సంపదలను చేకూర్చే దీపమే ఈ నారికేళ దీపం కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేళ్ళ దీపం కార్తీక సోమవారం నారికేళ దీపం వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందవచ్చు జీవితంలో ఒక్కసారి అయినా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం ఈ నారికేళ్ల దీపం కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు డబ్బు సమస్యలు అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్యకైనా ఒక్కసారి ఈ నారికేళ దీపాన్ని వెలిగించి చూడండి కార్తీక సోమవారం రోజు నారికేళ దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి అలాగే మీ కోరికలు నెరవేరుతాయి నారికెళ్ళ దీపాన్ని ఎలా వెలిగించాలి పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం దేవతలకు దేవుడైన పరమేశ్వరునికి మూడు కన్నులు ఉంటాయి అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆ పరమేశ్వరునికి కొబ్బరికాయతో చాలా అనుబంధం ఉంటుంది కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ చాలా ప్రీతికరమైనది కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయలు కొడతాము కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది ఈ నారికేళ దీపాన్ని కార్తీక సోమవారం రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అన్ని దీపాల కంటే నారికేళ దీపం చాలా శ్రేష్టమైనది శివునికి ఎంతో ప్రీతి అయిన ఈ చివరి కార్తీక సోమవారం రోజున కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే తప్పకుండా నెరవేరుతాయి మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది అంతటి శక్తి ఈ చివరి కార్తీక సోమవారం నాడు వెలిగించే నారికేళ దీపానికి ఉంటుంది నవంబర్ పదిహేడవ తేదీన చివరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి చేతికి నిండుగా గాజులు వేసుకొని నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకొని మంచి చీర కట్టుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడవండి తర్వాత శివపార్వతుల పటానికి గంధం బొట్టు పెట్టండి అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన ఒక విషయం ఏమిటంటే మన పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ బొట్టు సమర్పించకూడదు కేవలం గంధం బొట్టు మాత్రమే పెట్టుకోవాలి ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టుకోండి ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పొలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టమైనది కాబట్టి చివరి కార్తీక సోమవారం నాడు నారికేళ దీపాన్ని వెలిగించేటప్పుడు శివునికి ఇష్టమైన బిల్వపత్రాలను అలాగే తెల్లటి పూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది బిల్వపత్రం అందుబాటులో లేని వాళ్ళు తెల్లజిల్లేడు పూలు కానీ గన్నేరు పూలు కానీ పారిజాత పుష్పాలు కానీ శంకు పుష్పాలు కానీ శివునికి సమర్పించండి మీకు అందుబాటులో ఉన్న పూలతో శివుడిని పూజించండి వ్యాపారాలు చేసేవారు కన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది శంకుపుష్పంతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి మీ ఇంటికి విపరీతమైన ధన సంపద చేకూరుతుంది జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది వెలగ పండును శివునికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది ఈ విధంగా వివిధ రకాల పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి శివుని పటం ఎదురుగా అష్టదళ పద్మం ముగ్గును వేయండి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గుపైన ఒక ప్లేటు కానీ ఒక విస్తరాకును కానీ పెట్టుకోండి స్టీల్ ప్లేటు మాత్రం అస్సలు ఉపయోగించకూడదు ఈ ప్లేటు పైన గంధంతో ఓం అని రాయండి తర్వాత ఈ ప్లేటు పైన మూడు గుప్పెళ్ళ బియ్యం పోయండి ఈ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పని పెట్టి దీపం వెలిగించాలి కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయను చేతిలోనికి తీసుకొని శివునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీ గోత్రనామాలు మీ సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయను పగలకొట్టండి కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులోకి పోసుకొని పక్కన పెట్టండి మీరు కొట్టే కొబ్బరికాయ రెండు చెక్కలుగా చక్కగా పగలాలి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చెప్పని తీసుకొని దానికి ఉన్న పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయండి ఈ కొబ్బరి చెప్పకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసుకోవాలి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు రాహుకేతు దోషాలు అష్టమచని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు అప్పు సమస్యలన్నీ తీరిపోతాయి ఇక అన్నిటికంటే నెయ్యి చాలా శ్రేష్టమైనది ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతి వెలిగించండి ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట కాబట్టి నారికేళ దీపానికి నమస్కారం చేసుకొని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి అలాగే ఈ నారికేళ్ళ దీపం వద్ద పూలు అలాగే అక్షంతలను వేయండి కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ చెప్ప ఉంటుంది కదా ఆ చెప్పులో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి సివ్వయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు లేదంటే అదే కొబ్బరి చెప్పులో ఒక చిన్న బెల్లం ముక్కను అయినా పెట్టేసి సివ్వయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు ఇక చివరిగా ఈ నారికేళ దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించవచ్చు కుదిరితే ప్రతి నెలలో వచ్చే ఏదో ఒక సోమవారాల్లో అయినా ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకోవచ్చు ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఇంట్లో ఈ నారికేళ దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి శివయ్య పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అలాగే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి